పాండవులు వారి భార్యలు వారికి పుత్రులు. ధర్మరాజుకి ముగ్గురు భార్యలు. ద్రౌపది, వీరి కుమారుడు ప్రతివింధ్యుడు. రేవతి, వీరి కుమారుడు యౌదేయుడు. పౌరవతి, వీరి కుమారుడు దేవకుడు. భీముడు, భీముడికి నలుగురు భార్యలు. ద్రౌపది, జలంధర, కాళి, హిడింబ. ద్రౌపది కుమారుడు శృతసోముడు. జలంధర కుమారుడు సర్వగుడు. కాళీ కుమారుడు సర్వగతుడు. హిడింబ కుమారుడు ఘటోత్కచుడు. అర్జునుడు, వీరికి ఐదుగురు భార్యలు. ద్రౌపది, ఉలూచి, చిత్రాంగద, సుభద్ర, ప్రమీల. ద్రౌపది కుమారుడు శృతకీర్తి. ఉలూచి కుమారుడు ఇరావంతుడు. చిత్రాంగద కుమారుడు బభ్రువాహనుడు. సుభద్ర కుమారుడు అభిమన్యుడు. నకులుడు, ఇద్దరు భార్యలు. ద్రౌపది, రేణుమతి. ద్రౌపది కుమారుడు శతానీకుడు. రేణుమతి కుమారుడు నిరమిత్రుడు. సహదేవుడు, వీరికి ముగ్గురు భార్యలు. ద్రౌపది, విజయ, భానుమతి. ద్రౌపది కుమారుడు శృతకర్ణుడు. విజయ్ కుమారుడు సుహోత్రుడు.